ఓం శాంతి. ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు ఈ పురుషోత్తమ సంగమ యుగంలోనే ఉత్తమోత్తమ పురుషులుగా అవ్వాలి. అందరికంటే ఉత్తమ పురుషులు లక్ష్మీనారాయణులు. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రి జత జతలో ఏ గుప్త కార్యం చేస్తున్నారు? జవాబు: ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన, దైవీ రాజ్య స్థాపన. మీరు తండ్రితో కలిసి గుప్తంగా ఈ పని చేస్తున్నారు. తండ్రి తోట యజమాని, వారు వచ్చి ముళ్ళ అడవిని పుష్పాల తోటగా తయారు చేస్తున్నారు. ఆ తోటలో భయంకరమైన దుఃఖంనిచ్చే వస్తువులేవి ఉండవు. పాట చివరికి ఆ రోజు నేటికి వచ్చేసింది. ఓం శాంతి. ఆత్మల తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. శరీరము ద్వారానే అర్థం చేయిస్తారు. ఆత్మ శరీరము లేకుంటే ఏ పని చేయలేదు. ఆత్మల తండ్రికి కూడా ఒకే పర్యాయము పురుషోత్తమ సంగమ యుగంలో శరీరం తీసుకోవాల్సి వస్తుంది. దీనిని సంగమ యుగము అనే కాక పురుషోత్తమ యుగం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ సంగమ యుగం తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది. సత్యుగమును కూడా పురుషోత్తమ యుగం అని అంటారు. తండ్రి వచ్చి పురుషోత్తమ యుగమునే స్థాపన చేస్తారు. సంగమ యుగంలో వస్తారు కనుక అది కూడా తప్పకుండా పురుషోత్తమ యుగమే. ఇక్కడే పిల్లలను పురుషోత్తములుగా చేస్తారు. ఆ తర్వాత పురుషోత్తములైన మీరు నూతన ప్రపంచంలో ఉంటారు. పురుషోత్తములు అనగా ఉత్తమోత్తమ పురుషులు, ఆత్మలు. ఈ రాధాకృష్ణులు లేక లక్ష్మీనారాయణులు. ఈ జ్ఞానం కూడా మీకు తెలుసు. వీరు స్వర్గానికి యజమానులు అని ఇతర ధర్మాల వారు కూడా అంగీకరిస్తారు. భారతదేశానికి చాలా గొప్ప మహిమ ఉంది. కానీ స్వయం భారతీయులకు కూడా ఈ విషయం తెలియదు. భారతదేశంలోనే ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. కానీ స్వర్గం అంటే ఏమిటో తెలియదు. స్వర్గానికి వెళ్ళారు అనగా ఇంతవరకు నరకంలో ఉన్నారు అనే వారే రుజువు చేసి చెప్తారు. తండ్రి స్థాపన చేసినప్పుడు స్వర్గం ఉంటుంది. నూతన ప్రపంచాన్ని స్వర్గం అని అంటారు. కావున రెండు వస్తువులు కదా, స్వర్గము నరకం. మనుషులు స్వర్గానికి లక్షల సంవత్సరాలు అని చెప్తారు. స్వర్గం ఉన్నది నిన్ననే అని, అందులో వీరి రాజ్యం ఉండేది అని, మళ్ళీ వీరు తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు అని పిల్లలైనా మీకు తెలుసు. తండ్రి అంటున్నారు, మధురమైన ప్రియమైన పిల్లలారా, మీ ఆత్మ పతితంగా ఉంది, అందువలన మీరు నరకంలోనే ఉన్నారు. ఇప్పుడు కలియుగం ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అని అంటారు. అందువలన తప్పకుండా కలియుగ వాసులనే అంటారు కదా.
ప్రపంచం పాతదైపోయింది, మనుషులు పాపం గాఢాంధకారంలో ఉన్నారు. చివరిలో అగ్ని అంటుకున్నప్పుడు ఇవన్నీ సమాప్తమైపోతాయి. నెంబర్ వార్ పురుషార్థ అనుసారం మీది ప్రీతి బుద్ధి. ఎంత ప్రీతి బుద్ధి కలిగి ఉంటారో అంత ఉన్నత పదవి పొందుతారు. ఉదయమే లేచి చాలా ప్రీతిగా స్మృతి చేయాలి. ప్రేమ బాష్పాలు కూడా వస్తాయి. ఎందుకంటే చాలా సమయం తర్వాత తండ్రి వచ్చి కలిశారు. బాబా మీరు వచ్చి మమ్ములను దుఃఖం నుండి విడిపిస్తారు. మేం విషయ సాగరంలో మునకలు వేస్తూ ఎంతో దుఃఖపడుతూ వచ్చాం. ఇప్పుడు ఇది రౌరవ నరకం. ఇప్పుడు బాబా మొత్తం చక్ర రహస్యం అంతటిని తెలిపించారు. మూలవతనం అంటే ఏమిటో కూడా తెలిపించారు. మొదట మీకేమీ తెలిసేది కాదు. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. స్వర్గాన్ని అల్లా తోట, పుష్పాల తోట అని అంటారు. తండ్రిని తోట యజమాని అని కూడా అంటారు కదా. మిమ్మల్ని పుష్పాల నుండి మళ్ళీ ముళ్ళుగా చేసేదెవరు? రావణుడు. అంటే వికారాలు. భారతదేశం పుష్పాల తోటగా ఉండేది అని. ఇప్పుడు ఇది అడవి అని పిల్లలైనా మీకు తెలుసు. అందులో అడవి జంతువులు, తేళ్లు మొదలైనవి ఉంటాయి. సత్యుగంలో క్రూర మృగాలు మొదలైనవి ఏవి ఉండవు. శాస్త్రాలలో అయితే చాలా విషయాలు వ్రాసేశారు. కృష్ణుణ్ణి సర్పం కాటేస్తే ఇలా జరిగింది అని వ్రాశారు. కృష్ణుణ్ణి ద్వాపరయుగంలోకి తీసుకెళ్లారు. భక్తి పూర్తిగా వేరు అని జ్ఞానసాగరులు ఒక్క తండ్రి మాత్రమే అని తండ్రి అర్థం చేయించారు. అంతేకాని బ్రహ్మ విష్ణు శంకరులు జ్ఞానసాగరులు కాదు. పతిత పావనుడు అని ఒక్క జ్ఞానసాగరుడైన తండ్రిని మాత్రమే అంటారు. జ్ఞానము ద్వారానే మనుషులకు సద్గతి లభిస్తుంది. సద్గతి స్థానాలు రెండు, ముక్తిధామము, జీవన్ముక్తిధామం. ఇప్పుడు ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది అని అయితే గుప్తంగా జరుగుతూ ఉంది అని పిల్లలైనా మీకు తెలుసు. ఆ తండ్రి వచ్చి ఆది సనాతన దేవి దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు. అప్పుడు అందరూ తమ తమ మానవ శరీరాలలోకి వస్తారు. తండ్రికి తమ స్వంత శరీరం లేదు కనుక వారిని నిరాకార్ గాడ్ ఫాదర్ అని అంటారు. మిగిలిన వారంతా సాకారులు, అంటే శరీరం ఉండేవారు. వీరిని నిరాకారి ఆత్మల నిరాకారి తండ్రి అని అంటారు. ఆత్మలైన మీరు కూడా అక్కడే ఉంటారు, తండ్రి కూడా అక్కడే ఉంటారు, కానీ గుప్తం. ఆ తండ్రి వచ్చి ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు. మూలవతనంలో ఎలాంటి దుఃఖము ఉండదు. తండ్రి అంటున్నారు, మీ కళ్యాణం మన్మనాభవను ఒకే ఒక మాటలో జరుగుతుంది. అంటే తండ్రిని స్మృతి చెయ్యాలి. తండ్రికి సంతానమైతే చాలు, పిల్లలకు వారసత్వం లభిస్తుంది అని అర్థమవుతుంది. తండ్రిని స్మృతి చేస్తే నూతన సత్యుగ వారసత్వం తప్పకుండా లభిస్తుంది.
ఈ పతిత ప్రపంచం తప్పకుండా వినాశనమయ్యే తీరాలి. అమరపురికి వెళ్ళే తీరాలి. అమరనాథుడైన శివుడు పార్వతులైన మీకు అమర కథను వినిపిస్తూ ఉన్నారు. పుణ్య తీర్థ స్థానాలకు ఎంతోమంది మనుషులు వెళ్తారు. అమరనాథ్కి ఎంతమంది వెళ్తున్నారు? అక్కడ ఏమీ లేదు, అంతా మోసమే. సత్యము గురిగింజంత కూడా లేదు. అసత్య శరీరము, అసత్యం మాయ అని కూడా అంటారు. దీనికి కూడా అర్థం తెలియాలి. ఇక్కడ ఉండేవన్నీ అసత్యాలే. ఇది కూడా జ్ఞానమే. అంతేకాని గ్లాస్ను గ్లాస్ అని చెప్పడం అసత్యమేమీ కాదు. తండ్రి విషయంలో మనుషులు చెప్పేదంతా అసత్యం. సత్యము చెప్పేవారు ఒక్క తండ్రి మాత్రమే. ఇప్పుడు బాబా వచ్చి సత్య సత్యమైన సత్యనారాయణ కథను వినిపిస్తున్నారు అని మీకు తెలుసు. నకిలీ వజ్రాలు, నకిలీ ముత్యాలు కూడా వచ్చాయి. ఈ కాలంలో అసత్యానికి, నకిలీకి చాలా షో ఆడంబరం ఉంది. సత్యమైన వాటికంటే నకిలీ వాటి ప్రకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నకిలీ రాళ్ళు పూర్వం ఉండేవి కావు, తర్వాత విదేశాల నుండి వచ్చాయి. నకిలీ వాటిని సత్యమైన వాటితో కలిపేస్తారు, కనుగొనలేం. కనుక్కునేందుకు కూడా వస్తువులు వచ్చాయి. కొద్దిగా కూడా గుర్తుపట్టలేనంతగా నకిలీ ముత్యాలు కూడా వచ్చాయి. ఇప్పుడు పిల్లలైన మీకు ఏ సంశయము లేదు. సంశయం ఉండేవారు రానే రారు. చిత్ర ప్రదర్శనకి అనేక మంది వస్తారు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు పెద్ద పెద్ద దుకాణాలు, సెంటర్స్ తెరవండి. మీదొక్కటే సత్యమైన దుకాణం. మీరు సత్యమైన దుకాణాన్ని తెరుస్తారు. గొప్ప గొప్ప సన్యాసులకు పెద్ద పెద్ద దుకాణాలు ఉంటాయి, ఆశ్రమాలు ఇలాంటివి. అక్కడ గొప్ప గొప్ప వారు వెళ్తారు. మీరు కూడా పెద్ద పెద్ద సెంటర్లు తెరవండి. భక్తి మార్గపు సామగ్రి పూర్తి వేరుగా ఉంటుంది. అంతేకాని భక్తి ప్రారంభం నుండే కొనసాగుతూ వచ్చింది అని కాదు. జ్ఞానము ద్వారా సద్గతి అనగా పగలు లభిస్తుంది. అక్కడ విశ్వానికి సంపూర్ణ నిర్వికారులైన యజమానులు ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి యజమానులుగా ఉండేవారు అని కూడా మనుషులకు తెలియదు. సూర్యవంశం, చంద్రవంశాలు మాత్రమే ఉంటాయి. ఇక ఏ ఇతర ధర్మము ఉండదు. పిల్లలు పాట కూడా విన్నారు. చివరికి ఆ రోజు అనగా ఈ సంగమయుగం వచ్చేసింది అని మీకు తెలుసు. అందులో మనము మన అనంతమైన తండ్రిని కలుస్తాం. అనంతమైన వారసత్వం పొందేందుకు పురుషార్థం చేస్తాం. సత్యుగంలో ఆఖరికి ఆ రోజు వచ్చేసింది అని అనం. వారు చాలా ధాన్యం పండుతుంది అని, ఇలా అవుతుంది అని భావిస్తారు.
వారు స్వర్గ స్థాపన చేస్తున్నామని అనుకుంటారు. విద్యార్థులు అది క్రొత్త రక్తము అని చాలా సహాయపడతారు అని తలచి వారి కొరకు ప్రభుత్వం చాలా ఖర్చు పెడుతుంది, శ్రమ పడుతుంది. కానీ వాళ్లే రాళ్లతో మొదలైన వాటితో కొడతారు. గొడవ చేసేందుకు ముందు ఉండేది విద్యార్థులే. వారు చాలా తెలివి గలవారుగా ఉంటారు. యువ రక్తమని క్రొత్త రక్తమని అంటారు. ఇప్పుడు క్రొత్త రక్తము అనే మాటే లేదు, అది రక్త సంబంధం. ఇప్పుడు మీది ఆత్మిక సంబంధం. బాబా నేను రెండు మాసాల బిడ్డను అంటే రెండు మాసాలు అయింది జ్ఞానంలోకి వచ్చి నేను అంటారు. చాలామంది ఆత్మిక పుట్టిన రోజును జరుపుకుంటారు. ఈశ్వరీయ జన్మదినాన్ని మాత్రమే జరుపుకోవాలి. ఆ భౌతిక పుట్టినరోజును క్యాన్సల్ చేయాలి. మనము బ్రాహ్మణులకు మాత్రమే తినిపిస్తాం. ఈశ్వరీయ పుట్టినరోజును మాత్రమే జరుపుకోవాలి కదా. అది అసురీ జన్మ, ఇది ఈశ్వరీయ జన్మ. ఆ రెండింటికి రాత్రింబవళ్లకున్నంత తేడా ఉంది. కానీ నిశ్చయం ఉంటే తెలుస్తుంది. అంతేకాని ఈశ్వరీయ పుట్టినరోజు జరుపుకొని మళ్ళీ అసురీ జన్మలో పడరాదు. ఈశ్వరీయ పుట్టినరోజు జరుపుకుంటూ జరుపుకుంటూ అదృశ్యం అవ్వడం కూడా జరుగుతుంది. అంటే జ్ఞానంలో లేకుండా వెళ్ళిపోతారు. ఈ రోజులలో మ్యారేజ్ డేను కూడా జరుపుకుంటారు. వివాహాన్ని మంచి శుభకార్యమని భావిస్తారు. నరకంలోకి వెళ్ళే రోజు అది, అది జరుపుకుంటారు. ఆశ్చర్యం కదా. తండ్రి కూర్చుని ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ పుట్టినరోజును బ్రాహ్మణుల జతలోనే జరుపుకోవాలి. మనం శివబాబా పిల్లలం, మనం పుట్టినరోజును జరుపుకుంటే శివబాబా స్మృతే ఉంటుంది. ఏ పిల్లలైతే నిశ్చయ బుద్ధి కలిగి ఉంటారో వారు ఈశ్వరీయ జన్మదినాన్ని జరుపుకోవాలి. పక్కా నిశ్చయ బుద్ధి కలిగి ఉంటే అసురి పుట్టిన రోజును మర్చిపోవాలి అని కూడా బాబా సలహా ఇస్తారు. మనం బాబా పిల్లలుగా అయ్యాము అంతే చాలు, ఇక మనకి ఇతరులు ఎవ్వరూ లేరు. అలా ఉంటే అంతమతి సుగతి అయిపోతుంది. అంతిమంలో ఏది గుర్తు ఉంటే అలాంటి జన్మ తీసుకుంటారు. బాబా స్మృతిలో మరణిస్తే తర్వాత జన్మ కూడా ఇలాంటిదే లభిస్తుంది. లేకుంటే అంతిమ సమయంలో స్త్రీని స్మృతి చేస్తే అధోగతి పాలవుతారు. ఈ వాక్యం కూడా సిక్కుల మత గ్రంథంలో ఉంది. అంతిమ సమయంలో గంగా నదీ తీరంలో శరీరం వదలాలి అని అంటారు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. మీకు తండ్రి చెప్తున్నారు, శరీరం వదిలిన స్వదర్శన చక్రధారులుగా ఉండాలి. బుద్ధిలో తండ్రి మరియు సృష్టి చక్రము గుర్తు ఉండాలి. ఎవరైతే పురుషార్థం తప్పకుండా చేస్తూ ఉంటారో వారికి అంతిమ సమయంలో స్మృతి తప్పకుండా ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. ఎందుకంటే పిల్లలైనా మీరు ఇప్పుడు అశరీరులుగా అయ్యి మళ్ళీ తిరిగి వెళ్ళాలి.
ఇక్కడ పాత్ర చేస్తూ చేస్తూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా అవ్వాలి. ఇప్పుడు ఆత్మ అపవిత్రంగా ఉంది కనుక పవిత్ర శరీరం ఎలా లభిస్తుంది? బాబా చాలా ఉదాహరణలు తెలిపించారు. ఎందుకంటే బాబా వజ్రాల వ్యాపారి కదా. ఆభరణంలో మురికి చేరదు, బంగారులో కలుస్తుంది. ఇరవై నాలుగు క్యారెట్ల నుండి ఇరవై రెండు క్యారెట్లు అవ్వాలి అంటే వెండిని లేక రాగిని కలుపుతారు. ఇప్పుడు స్వచ్ఛమైన బంగారు లేనే లేదు. అందరి నుండి తీసుకుంటూ ఉంటారు. ఈ రోజులలో నోట్లు కూడా ఎలా తయారు చేస్తున్నారో చూడండి. కాగితం కూడా లేదు. కల్పకల్పం ఇలాగే జరుగుతూ వచ్చింది అని పిల్లలకు తెలుసు. పూర్తిగా చెక్ చేస్తారు. లాకర్లు మొదలైనవి తెరిపిస్తూ ఉంటారు. ఎవరి ఆస్తిని గురించి అయినా తెలుసుకోవాలి అంటే ప్రభుత్వము వారి ఇల్లు మొదలైనవి వెతుకుతారు కదా. కొంతమందిది మట్టిలో కలిసిపోతుంది అని గాయనం కూడా ఉంది. అగ్ని కూడా తీవ్రంగా తగులుకుంటుంది. ఇవన్నీ జరగాల్సిందే అని పిల్లలైనా మీకు తెలుసు. అందువలన భవిష్యత్తు కొరకు మీ బ్యాగ్ బ్యాగేజ్నంతటినీ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇది ఎవ్వరికీ తెలియదు. ఇరవై ఒక్క జన్మల వారసత్వం మీకు మాత్రమే లభిస్తుంది. మీ ధనంతోనే భారతదేశాన్ని స్వర్గంగా చేస్తున్నారు. అందులో మీరే నివసిస్తారు. పిల్లలైనా మీరు మీ పురుషార్థం ద్వారా మీ రాజ్య తిలకాన్ని మీరే దిద్దుకుంటారు. పేదల పెన్నిది అయినా బాబా స్వర్గానికి అధికారులుగా చేసేందుకు వస్తారు, వచ్చారు కూడా. కానీ తయారయ్యేది మీ చదువు ద్వారానే, కృప లేక ఆశీర్వాదాలతో కాదు. చదివించే ధర్మము టీచర్ది. కృప అనే మాటే లేదు. టీచర్కు ప్రభుత్వం నుండి జీతం లభిస్తుంది. అందువలన తప్పకుండా చదివిస్తారు. ఎంత గొప్ప ప్రతిఫలం లభిస్తుంది. పదమా పదంపతులుగా అవుతారు. కృష్ణుడి పాదాలలో పద్మం గుర్తు చూపిస్తారు. మీరు భవిష్యత్తులో పదమాపతులుగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. మీరు చాలా సంతోషంగా ధనవంతులుగా అమరులుగా అవుతారు. మృత్యువుపై విజయం పొందుతారు. ఈ విషయాలు మనుషులకు తెలియవు. మీ ఆయువు పూర్తి అవుతుంది, అమరులుగా అవుతారు. వారు పాండవుల చిత్రాలను చాలా పెద్దవిగా తయారు చేస్తారు. పాండవులంతా పొడవుగా ఉంటారు అని భావిస్తారు. నిజానికి ఇప్పుడు మీరే పాండవులు. రాత్రికి పగలకున్నంత తేడా ఉంది. మనుషులు ఎవ్వరు కూడా చాలా పొడవుగా ఉండరు, ఆరు అడుగులు ఉంటారు. భక్తి మార్గంలో మొట్టమొదట శివబాబాను పూజిస్తారు. వారు శివలింగాన్ని పెద్దదిగా తయారు చెయ్యరు. మొదట శివబాబాకు అవ్యభిచారి భక్తి జరుగుతుంది. తర్వాత దేవతా మూర్తులను తయారు చేస్తారు. చాలా పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేస్తారు. తర్వాత పాండవుల పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేస్తారు. ఈ చిత్రాలన్నీ పూజించేందుకు తయారు చేస్తారు. లక్ష్మీ పూజ పన్నెండు మాసాలకు ఒక్కసారి మాత్రం చేస్తారు. జగదంబ పూజ ప్రతిరోజు చేస్తారు. మీకు డబల్ పూజ జరుగుతుంది అని బాబా కూడా తెలిపించారు. నాకు కేవలం ఆత్మకు అంటే శివలింగానికి మాత్రమే పూజ చేస్తారు. మీకు శాలిగ్రామ రూపంలోనే కాక దేవతల రూపంలో కూడా పూజ జరుగుతుంది. రుద్రయజ్ఞాన్ని రచిస్తే ఎన్నో శాలిగ్రామాలను తయారు చేస్తారు. కనుక గొప్పవారు ఎవరు? అందుకే బాబా పిల్లలకు నమస్కరిస్తారు. చాలా ఉన్నత పదవిని ప్రాప్తి చేయిస్తారు. బాబా అతి నిగూఢమైన విషయాలు వినిపిస్తారు. కనుక పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. మనలను భగవాన్ భగవతిగా చేసేందుకు భగవంతుడే చదివిస్తూ ఉన్నారు. ఎంత కృతజ్ఞత చూపించాలి. తండ్రి స్మృతిలో ఉన్నందున స్వప్నాలు కూడా మంచివే వస్తాయి, సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ ఈశ్వరి ఆత్మిక పుట్టిన రోజును జరుపుకోవాలి. ఆత్మిక సంబంధం ఉండాలి, రక్త సంబంధము కాదు. అసురి భౌతిక పుట్టినరోజును క్యాన్సల్ కూడా చేయాలి, అది మళ్ళీ గుర్తుకు రాకూడదు. సెకండ్ పాయింట్, ఇప్పుడు మీ బ్యాగ్ బ్యాగేజ్ని భవిష్యత్తు కొరకు తయారు చేసుకోవాలి. మీ ధనాన్ని భారతదేశాన్ని స్వర్గంగా చేసేందుకు ఉపయోగించాలి. మీ పురుషార్థం ద్వారా స్వయానికి రాజ్య తిలకమునిచ్చుకోవాలి. వరదానము, స్నేహము మరియు సహయోగం యొక్క విధి పద్ధతి ద్వారా సహజ యోగీ భవ. బాప్దాదాకు పిల్లల స్నేహం ఒక్కటే ఇష్టమైనది. ఎవరైతే యజ్ఞ స్నేహిలు మరియు సహయోగులుగా అవుతారో వారు సహజ యోగులుగా స్వతహాగానే అవుతారు. సహయోగమే సహజ యోగం. దిల్ వాలా తండ్రికి హృదయపూర్వక స్నేహము మరియు హృదయపూర్వక సహయోగమే ప్రియమైనది. చిన్న హృదయం కలవారు చిన్న వ్యాపారం చేసి సంతోషిస్తారు. విశాల హృదయం కలవారు విశాలమైన లేక బేహద్దు వ్యాపారం చేస్తారు. విలువ స్నేహానికి ఉంది కానీ వస్తువులకు కాదు. అందుకే సుధాముడి అటుకులు మహిమ చేయబడ్డాయి. అలా భలే ఎవరు ఎంత ఇచ్చినా కానీ స్నేహం ప్రేమ లేకుంటే జమ అవ్వదు. ప్రేమతో కొంచెం జమ చేసినా అది పదంగా అయిపోతుంది. స్లోగన్: సమయము మరియు శక్తి వ్యర్థం అవ్వకుండా ఉండాలి అంటే మొదట ఆలోచించి తర్వాత చేయండి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నము అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాల స్వరూపంగా తయారు చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. బాప్దాదా పిల్లలకు సూచననిస్తున్నారు. పిల్లలు ఇప్పుడు తీవ్ర పురుషార్థము అనే లగ్నమును అగ్ని రూపంలోకి తీసుకురండి, జ్వాలాముఖిగా అవ్వండి. ఇంకా మిగిలి ఉన్న మానసిక లెక్కాచారం కానీ, సంబంధ సంపర్కంలోని లెక్కాచారం కానీ అన్నింటినీ జ్వాల స్వరూప స్మృతి ద్వారా భస్మం చేయండి. ఓం శాంతి.